అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం అన్నీ కూడా చేనేత చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ. మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా ప్యూర్ నేత చీరలు అండి. ఎందుకంటే మీకు చేనేత మొగ్గాల మీద తయారు చేసిన చీరలు మాత్రమే చూపిస్తున్నానండి ఈరోజు. అందుకనే చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు అని చెప్తున్నామండి. చూడండి, మనం చీర చూస్తే మనకు అర్థమైపోద్దండి. ఇది మనకి కొంగు వస్తుందండి. ఇది మనకి పళ్ళు డిజైన్ అండి. మనకి అంచులో కూడా మనకి చూడండి పువ్వు డిజైన్ అండి. ఇది చిన్న చిన్న జరీలు ఉంటాయండి, లైట్గా ఉంటుందండి జరీ, అంతేనండి. చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. మనం చూద్దామండి. మొత్తం చీర మొత్తంగా ఎలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ అండి చీరలు ఇవన్నీ కూడాను. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసిన చీరలే చూపిస్తున్నానండి మీకు. ఇవన్నీ కూడా మీరు ఒక్కసారైనా తీసుకోండి చీరలు. ఈ చీరలు తీసుకుంటే మీరు చేనేతని ప్రోత్సహిస్తున్నట్టుగా ఉంటుందండి. చూడండి ఎలా ఉంటాయండి. కేవలం చీర 1500 రూపాయలండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, పెద్ద పెద్ద బుటాలు ఉంటాయండి చీర అన్నిటికి. ఇప్పుడు మనం చూద్దామండి చీరలు. మనకి ఈ కలర్లో మనకి చూడండి, 1 2 3 4 5 కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా ఏకమొత్తంలో కావాలంటే 5 రంగులు వస్తున్నాయండి. 5 ఒకే టైపు ఒకే బుట్టలు ఉంటాయండి అన్నీని. అంచులు కూడా మనకి సేమ్ సేమ్ అయ్యే అంచులు వస్తాయండి. మనకి ఒక సాగ అంటామండి. ఇది 8 చీరలు వస్తాయండి. దాంట్లో మనకి ఇప్పుడు 5 చీరలు వచ్చినాయండి. చూడండి, 5 చీరలు కూడా ఇలా ఉంటాయండి. 5 చీరలు ఒకటే అంచులండి. కేవలం 1500 రూపాయలు పడుతుందండి ఒక్కో చీరను. మీకు నచ్చిన వారు మా వాట్సాప్ నెంబర్కి బుకింగ్ పెట్టుకోవచ్చండి. అలాగే మనకి శనగపిండి కలర్ అండి ఇది. చూడండి, ఇవన్నీ కూడా మనకి చేనేత మొగ్గాలని ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చేనేత కార్మికులు తయారు చేసిన చీరలండి ఇవన్నీ కూడాను. మనకు అవసరం ఉన్నా లేకపోయినా కనీసం ఒక చీర తీసుకోండి. ఒక చీర తీసుకుంటే మనకి చేనేతను ప్రోత్సహిస్తున్నట్టు అవుతుందండి.
చూడండి, ఈ విధంగా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ చీరలు అండి ఇవన్నీ కూడాను. చాలా చక్కగా ఉంటాయండి. చాలా కష్టమైన పని అండి ఇది. మనం చూడండి, బుట్టాలు కూడా దేనికి దానికి బుట్టాలు తీసిన చీరలు అండి ఇవన్నీ కూడాను. ఈ శనగపిండి కలర్ అయితే చాలా బాగుందండి. నా దగ్గర మాత్రం ఒక చీరే ఉన్నదండి ఇది. అంటే ఇంకా తయారీలో ఉన్నాయండి ఈ చీరలు. ఇవి పెద్దవాళ్ళకైతే చాలా లైట్ వెయిట్ అండి. చాలామంది ఈ చీరలు కావాలని అడుగుతారండి ప్రత్యేకించి, కానీ వాళ్ళకి దొరక్క చాలా చీరలు దొరకవండి ఇటువంటివి. ఒక్కొక్కసారి నా వీడియో అయినా చూస్తే ఎవరికైనా నచ్చితే తీసుకోండి, ఎందుకంటే ఇటువంటి చీరలు మీకు చాలా అరుదండి దొరకడం. చూడండి, ఇది మనం శనగపిండి కలర్ చూసాం కదండి, ఇప్పుడు ఈ కలర్ చూడండి. ఇందులో కూడా ఇప్పుడు నా దగ్గర 2 చీరలు ఉన్నాయండి. అంటే మనకు కావాల్సితే మీకు 5 చీరలైనా ఉంటాయండి ఒకటే కలరు. అంటే ఇప్పుడు నా దగ్గర వచ్చిన చీరలు చూపిస్తున్నానండి మీకు, ఎందుకంటే కనమైన మగ్గాల మీద ఉంటాయి కాబట్టి మగ్గాల మీద అయిన తర్వాత వస్తాయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ మోడల్ మాత్రం మనకి 1500 రూపాయలు పడుతుందండి చీర. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ రంగు మన దగ్గర 2 ఉన్నాయండి. చూడండి, ఇదొకటి, ఇదొక కలర్ అండి. 2 కలర్లు సేమ్ కలర్లు ఉన్నాయండి. క్వాలిటీ పరంగా చేనేత అండి ఇదంతా కూడాను. మనకి లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా నాణ్యంగా కూడా ఉంటాయండి చీరలు. మనం ఇంకో క్వాలిటీలో చూద్దామండి ఇప్పుడు. చూడండి, ఇది చీర అంతా ఇలా ఉంటుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేటప్పటికి మనకి పింక్ కలర్ వస్తుందండి. చీర మొత్తంగా మనకి అంచు ఒక కలర్ అండి, అదేవిధంగా చీర ఒక కలర్ అండి. ఇది కలనేత చీర అంటామండి మనం, చేనేతలో కలనేత అంటారండి దీన్ని. చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు పళ్ళు చూద్దామండి. పళ్ళులోను చూడండి, ఈ విధంగా మనకి పళ్ళు ఇలాగ వచ్చిందండి పింకు, అదేమో మనకి తూటుపు కలర్ వచ్చిందండి. చూడండి, చాలా చక్కగా ఉంటాయండి. ఇది మాత్రం మనకి 1800 రూపాయలు పడుతుందండి చీర. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చాలా క్వాలిటీగా ఉంటుందండి. బుట్టాలు కూడా మనకి దగ్గర దగ్గరగా ఉంటాయండి. మనం లోపల కూడా చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ప్రతి చీర కూడా చాలా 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 బాగుంటాయండి. ఇవి చేనేత వస్త్రాలండి అన్నీ కూడాను. మీరు దీనిలో ఏ ఒక్క చీర తీసుకున్నా చేనేత కార్మికులు ప్రోత్సహిస్తున్నట్టండి. ఎందుకంటే చాలా అరుదుగా వస్తున్నాయండి చీరలు కూడా, తక్కువగానే వస్తున్నాయండి మా దగ్గరికి. ఇంతకుముందు నేను చాలాసార్లు పెట్టేవాడినండి. ఈ మధ్యలో నేత నేయడాలు కూడా తగ్గిపోయండి, మనకి తక్కువగా వస్తున్నాయండి. ఈ కలర్లో కూడా చూద్దామండి మనం.
ఇలాగ మనకి 3 చీరలు వచ్చినాయండి. ఇవి మనకి ఎక్కువగా తయారయ్యి 8 చీరలు తయారవుతాయండి ఒకటే రంగు. ఇప్పుడు నా దగ్గర అయితే 3 చీరలే ఉన్నాయండి. ఈ చీర ఒకటి మనకి 1800 రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఇంకో చీర చూపిస్తానండి మీకు, ఇంకో కలర్ అండి. చూడండి, కనకాంబరం, డార్క్ కనకాంబరం కలర్ అండి. మనకి పళ్ళు తూర్పు కలర్ వచ్చిందండి. చూడండి, మనకి కింద కలగ పువ్వు వస్తుందండి, అంచులో కలగ పువ్వు వస్తుందండి. మనకి బయట ఏమో బుటీలు వస్తాయండి. చూడండి, ఇదంతా కూడా మంచి మంచి పని వాళ్ళు నేసినాయండి చీరలండి. ఎందుకంటే అందుకని ఇంత స్మూత్గా ఇంత గట్టిగా ఉన్నాయండి. మనకి ఇదో బుట్ట అండి, ఇదో బుట్ట, ఇదో బుట్ట, 3 బుట్టలు ఉన్నాయి చూడండి. ఒకే చీర మీద మనకి మూడు బుట్టాలండి. కలగ పువ్వులేమో మనకు అంచులో వచ్చినాయండి. అదేవిధంగా చిన్న పువ్వు ఏమో మనకి బుట్ట వచ్చిందండి. మామిడి పిండి ఏమో మనకు అంచులో వచ్చిందండి పళ్ళులోని. ఈ చీరలు మనకి న్యాచురల్ కాబట్టి దేనికి కూడా వీటికి బ్లౌజులు ఉండవండి. బ్లౌజులు మాత్రం మీరు తీసుకోవాలండి. కానీ ప్రతి చీర కూడా అద్భుతంగా ఉన్నదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చేనేతను ప్రోత్సహించండి, ఒక్క చీరైనా తీసుకోండి. మీరు కొనే ప్రతి చీరలోనూ కూడా చేనేత కార్మికులకి వెళ్తుందండి ఇది. ఎందుకంటే మళ్ళీ నేయడానికి వాళ్ళు మెటీరియల్ తెచ్చుకుని మళ్ళీ నేసుకుంటారండి. ఒక చీర మీరు తీసుకుంటే వాళ్ళకి ప్రోత్సహించి ఇచ్చినట్టుగా ఉంటుందండి, ప్రోత్సాహం ఇచ్చినట్టుగాను. అదేవిధంగా మనం వాటిలోనే వేరే కలర్ అండి ఇది. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది కూడా మనకి 1800 రకంలోదేనండి. ఈ టైప్ చీరలు చాలా అరుదండి, మనకి ఎక్కడికైనా కనపడవండి ఇవి. చూడండి, ఇది మన పళ్ళు ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ చీరలన్నీ కూడా 1800 రూపాయలండి. ఇదిగోనండి, మనకి 2 చీరలు కాలితే 2 చీరలు సేమ్ కలర్ చీరలు 2 చీరలు ఉన్నాయండి. ఈ చీరలు ఇంకా తయారవుతున్నాయండి, కానీ ఇది చాలా తక్కువ అండి తయారీ. మీకు ఇప్పుడు నా దగ్గర ఉన్న మాత్రమే చీరలు ఉన్నాయండి ఇవి. మళ్ళీ తయారీ కావాలంటే మళ్ళీ నెల రోజులు పడుతుందండి ఈ చీరలు.
ప్రతి చేనేత వస్త్రం కూడా ఎంతో నేర్పరిగా నేస్తారండి. ప్రతి చీర కూడా మీరు తీసుకుని చేనేతను ప్రోత్సహించండి. అదేవిధంగా ఇంకో రకం చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది జరీతో వస్తుందండి చీర. మనకి జరీ అంచు వస్తుందండి. బుటా కూడా మనకి మంచి బుటా వస్తుందండి. ఇంకా లోపలైతే ఇలా ఉంటుందండి. ఈ అంచులు జరీ అంచులు పట్టు చీరలకి వేసే అంచులండి. ఇవి చాలా కాస్ట్లీగా ఉంటాయండి. మెలి తిరిగిపోవటాలు అలాంటివి ఏమి ఉండవండి ఇవి. ఎందుకంటే ఇది జరీ కూడా రేట్ ఎక్కువలో జరీ అండి. ఇది చేనేతకేసి జరీలో కూడా మంచి మంచి జరీ అండి. ఇది మంచి జరీ అంటే వెండి జరీ కాదండి, మామూలుగా వేసి దాంట్లోనే మంచి జరీలండి ఇది. చూడండి, ఈ విధంగా పళ్ళు వస్తుందండి. మనకి కనకాంబరం కలర్ చీర వస్తుందండి. చీర అయితే చాలా చక్కగా ఉందండి. ఇది మనకి అంచు అయితే మనకి ఇలా ఉంటుందండి చీర మొత్తంగాను. ఇవి చాలా మెత్తగా మృదువుగా ఉంటాయండి చీరలో. ఈ చేనేత వస్త్రాలు అనేవి మీరే కదండి, ఎక్కడైనా ఉంటే తీసుకోండి, నా దగ్గరే కదండి. ఎందుకంటే ఒక చేనేత చీర తీసుకోవడం వలన మనకి చేనేత ప్రోత్సహిస్తున్నట్టుగా ఉంటుందండి. ఎక్కడ దొరికిన ఏదో కార్యక్రమంలో చేనేత వస్త్రాన్ని మాత్రం ఒక్క చీర అయినా తీసుకోండి. చూడండి, ఇలాంటి చీరలు ఎవరికైనా నచ్చితే మీ పెద్దవాళ్ళకి మీరు బహుమతిగా కూడా ఇవ్వచ్చండి మా దగ్గర తీసుకుని. ఎందుకంటే మీరు మా దగ్గర తీసుకుని మీరు బహుమతిగా కూడా పంచవచ్చండి పెద్దవాళ్ళకి. చూడండి, ఇది మనకి బిస్కెట్ కలర్ అండి. ఇది కూడా ఒకసారి చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. లోపల మనకి బుట్టాలు అక్కడక్కడ వస్తాయండి. చూడండి బుట్టాలు ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండి. మనకి చేతితో తీసిన బుట్టాలేనండి ఇవన్నీ కూడాను. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మీకు నేత చీర ఇలాగ ఇప్పరండి, ఎందుకంటే నేను కొద్ది మీరు చూస్తారన్న ఉద్దేశంతో నేను ఇప్పుతున్నానండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మీకు లోపల కూడా ఎలాగుంటుందో చూపిస్తానండి. మనకి పళ్ళులో ఎలాగుందో లోపల కూడా కొద్ది ఇంచుమించులో బుట్టాలు దగ్గర దగ్గరగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయండి, చాలా క్లాస్గా ఉన్నాయండి. ఇది కూడా మనకి 1450 రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఇంతకు ముందు ఒక కలర్ చూసామండి, కనకాంబరం కలర్, బిస్కెట్ కలర్ అండి. ఈ బిస్కెట్ కలర్లో మనకి రెండు చీరలు ఉన్నాయండి.
ఈ విధంగా మనకి రెండు చీరలు ఉన్నాయండి. అదేవిధంగా గ్రీన్ చీర ఒకటి ఉన్నదండి, ప్లెయిన్ అండి. ఇది చాలామంది ప్లెయిన్ కావాలంటారండి. చూడండి, ఇది ప్లెయిన్ చీర అండి. ఇది చాలామంది బుట్టాలు వద్దండి అంటారండి. అలాంటి వాళ్ళకి ఈ చీర బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనకి అన్ని బుట్టాలు అయితే ఉండవండి ఈ చీరకి. ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా మనకు పళ్ళు ఉంటుందండి. చీరలు అయితే ఇలాగ ఉంటుందండి. చీర మాత్రం 1300 రూపాయలండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు కార్యక్రమంలో ఇప్పుడు వరకు మనం చీరలు ఇవన్నీ చూసామండి. ప్రతి ఒక్కరూ కూడా చేనేతను ప్రోత్సహించే విధంగా ఎక్కడైనా మా దగ్గరే కాదండి, ఎక్కడైనా సరే మీరు ఒక్క చీర అయినా తీసుకోండి, ఏ షాపులో అయినా పర్లేదు కానండి, చేనేత వస్త్రం, చేనేత కార్మికులు నేసిన చీరలు ఒక్క చీర అయినా తీసుకోండి. దానివల్ల మనకి ప్రోత్సాహం అందించినట్టుగా ఉంటుందండి. ఆ పరిశ్రమ కూడా బాగా నడుస్తుంది. కాబట్టి మీరు ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి చేనేతని, చేనేత వస్త్రాలని. కాబట్టి చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు కార్యక్రమంలో మీకు ఇప్పుడు వరకు చూపించిన చీరలన్నింటికి కూడా మీకు అంకెలు వేస్తానండి. మీకు నచ్చిన చీర అంకి చెప్పండి, ఉందా లేదా అన్నది మీకు ముందుగా తెలియపరుస్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. జై హింద్. అందరికీ కూడా ధన్యవాదములు.